చుట్టి మాట ఇచ్చిన ప్రకారం ఆరు గ్యారంటీలని అమలు చేస్తూ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమెర వెంకన్న కళాబృందంగా మన గ్రామంలోకి రావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఒక చక్కని గీతాన్ని సోదరుడు పాడేటటువంటి పాట ద్వారా విందాం.
ఇందిరమ్మ రాజ్యమోయన్న, పల్లెల్లో ప్రగతిని చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యమోరన్న, పల్లెల్లో ప్రగతిని చూడన్న.
ఇందిరమ్మ రాజ్యమోయన్న, పల్లెల్లో ప్రగతిని చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యమోరన్న, పల్లెల్లో ప్రగతిని చూడన్న.
ఆరు గ్యారంటీలు ఓరన్న, అందరికందును మాయన్న.
గ్యారంటీలు ఓరన్న, అందరికందును మాయన్న.
ప్రజాపాలన మన ముందుకు నీటిచ్చే ప్రభుత్వం వచ్చింది. ఆడబిడ్డలకు ఓరన్న, అండగుండాలని మాయన్న.
బిడ్డలకు ఓరన్న, అండగుండాలని మాయన్న.
మహాలక్ష్మి పథకమోరన్న, మహిళలకై తెచ్చే మాయన్న.
లక్ష్మీ పథకమోరన్న, మహిళలకు అందించే మాయన్న.
నెలకు 2500 ఇచ్చి కన్న తల్లిలాగా దీవించే సర్కారు. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా. ప్రయాణ ఖర్చులు తగ్గించా, మహిళకు చేయూతనందించా.
ప్రయాణ ఖర్చులు తగ్గించా, మహిళకు చేయూతనందించా.
ఉచిత బస్సు పథకమోయన్న, ముందుగా అందించే మాయన్న.
ఉచిత బస్సు పథకమోరన్న, ముందుగా అందించే మాయన్న.
దూరమేలైనా భారమవ్వకుండా గమ్యాన్ని చేర్చేటి పథకము మాయన్న. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా. ఇందిరమ్మ రాజ్యమోయన్న, పల్లెల్లో ప్రగతిని చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యమోరన్న, పల్లెల్లో ప్రగతిని చూడన్న.
ఆరు గ్యారంటీలు ఓరన్న, అందరికందును మాయన్న.
గ్యారంటీలు ఓరన్న, అందరికందును మాయన్న.
ప్రజాపాలన మన ముందుకొచ్చింది, బాధలన్నీ తీర్చే ప్రభుత్వం వచ్చింది. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా కూలినాలి చేసి అలసేటి అక్కలను చూసి మాయన్న.
కూలినాలి చేసి అలసేటి అక్కలను చూసి మాయన్న.
పొయ్యిల కట్టెలు పెట్టి ఓరన్న, పొగ సూరొద్దంటూ మాయన్న. 500లకే గ్యాసు మత్తులిచ్చి ఆడోళ్ళ కళ్ళలో ఆనందము నింపే. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా. లల్లలాలా లల్లలాలా.